హలో మామ, నమస్తే. మీరు చూస్తున్న ఈ వీడియోలో ఈ ఇంటికి ఎలక్ట్రికల్ పైప్ లైన్స్ ఫిక్స్ చేయడానికి అని చెప్పి వచ్చాము. ఇక్కడ పాత గోడలు కనబడుతూ ఉండొచ్చు మీకు, ఎందుకంటే ఈ గ్రౌండ్ ఫ్లోర్ వర్క్లో రినోవేట్ జరుగుతుంది. ఈ వర్క్ మొత్తంలో ఉన్న రూమ్స్ని డివైడ్ చేసుకుని వాళ్ళు రినోవేట్ చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మా పిల్లల్ని గమనిస్తే మీకు అంత దుమ్ము అనేది మీకు అర్థమైపోతూ ఉండొచ్చు. బాగా అంటే బాగా దుమ్ము వస్తుంది పాత గోడలు కట్ చేసేటప్పుడు అనమాట. ఈ డిస్టర్బెన్స్ అనేది చాలా ఉంటుంది. పక్కింటి వాళ్ళు కూడా గొడవ పడుతూ ఉంటారు ఎప్పుడైనా కానీ. ఇంత దుమ్ము వస్తూ ఉంటే గాలికి ఎక్కడికి వెళ్ళేది కూడా మనం చెప్పలేము ఈ డస్ట్ అనేది. ఇంటి ఓనర్స్తో పాటు మేము కూడా కొన్ని కొన్నిసార్లు తిట్టి తినాల్సి వస్తుంది. డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే తిడుతూ ఉంటారనమాట పక్కింటి వాళ్ళు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఎక్కడైతే ఎన్ని స్విచ్ బోర్డ్స్ కావాలో అన్ని స్విచ్ బోర్డ్స్ ఈ సైట్లో ఫిక్స్ చేయడం జరిగింది కస్టమర్కి కన్వీనియంట్గా. చూడండి, ఇట్లా ఇసుక కూడా అప్పుడప్పుడు అడ్డుగా ఉంటుంది, మనం కన్వీనియంట్ చేసుకొని వర్క్ చేయాల్సి వస్తుందన్నమాట. సో మా యొక్క వర్క్ మీకు నచ్చినట్టయితే ఈ యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.